బాలీవుడ్ స్టార్స్ బుద్ధి మారట్లేదా? మొన్న కామెడీ హీరో ప్రభాస్ని జోకర్ అన్నాడు. ఇప్పుడు కల్కిని ఓ మామూలు స్త్రీ బీట్ చేస్తుందంటున్నారు. అయితే ఇదంతా అక్కడి జనం రెబల్ స్టార్ మీద అసూయతో చేస్తున్న పనులని ఎవ్వరికైనా ఈజీగా అర్థమైపోతుంది. కాకపోతే స్త్రీ 2 వసూళ్ల వెనుక కుట్రకోణం ఉందనే మాటే ఇప్పుడు సౌత్ స్టార్లకు షాక్గా మారింది. స్త్రీ 2 హిట్ అయింది, భారీగానే వసూళ్లు రాబడుతోంది, అందులో డౌట్ లేదు. కానీ ఆ లెక్కల వెనుక చాలా బొక్కలున్నాయి. అవే మెల్లిగా బయటపడుతున్నాయి. దీంతో షారూక్ జవాన్, పఠాన్ తాలూకు 1000 కోట్ల వసూళ్ల మీద కూడా అనుమానాలు పెరిగాయి. ఇంతకీ ఇందులో కలెక్షన్ల కుట్రేంటో మీరే చూసేయండి.
రెబుల్ స్టార్ పేరు వింటే బాలీవుడ్ స్టార్లకు ఒళ్ళంతా కంపరంగా ఉన్నట్టుంది. ఎన్నడూ ప్రభాస్ తనని తాను గొప్ప అని చెప్పలేదు. ఓవర్ కాన్ఫిడెంట్గా కామెంట్ కూడా చేయలేదు. తనని తాను చేసుకుంటూ బాహుబలి 1, 2, సాహో, సలార్, కల్కి అంటూ వేల కోట్ల వసూళ్లు రాబడుతూ పాన్ ఇండియా కింగ్ అయ్యాడు. అలాంటి తన సక్సెస్ని, ఓ తెలుగు హీరో డామినేషన్ని బాలీవుడ్ తట్టుకోలేకపోతోంది. అది రెండుసార్లు ప్రూవ్ అయింది. ఒకటి స్త్రీ 2 వసూళ్ల వెనుకున్న సగం లోపాలు, అబద్ధాలు. ఇది హిట్టే, వసూళ్ల వరద కూడా గట్టిగానే వస్తోంది. కానీ వాళ్ళు ప్రమోట్ చేసుకున్నంత లేదు. ఓపెనింగ్స్ మీద కొత్త అనుమానాలు వచ్చేలా సరికొత్త లెక్కలొచ్చాయి. స్త్రీ 2 మూవీ హిట్ అయిన వెంటనే 54 కోట్ల ఓపెనింగ్స్ అన్నారు. కాదు కాదు, 56 అన్నారు. విచిత్రంగా ఇప్పుడేమో 63 కోట్ల ఓపెనింగ్స్తో 3 రోజుల్లో 200 కోట్లు వేస్తున్నారు. ఇక్కడే లెక్కల్లో బొక్కలు క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. నిజానికి స్త్రీ 2 భారీ హిట్టే, వసూళ్లు కూడా బాగానే వస్తున్నాయి. కానీ మరీ రోజుకి 54 లేదంటే 64 కోట్ల సీన్ లేదు. ఇందులో 30% కార్పొరేట్ బుకింగ్సే అని తెలుస్తోంది. అంటే బాలీవుడ్లో ఓ చెత్త సంస్కృతి ఉందనే టాక్ నిజమవుతోంది. ఓ పెద్ద హీరో మూవీ వస్తోందంటే కావాలని నిర్మాతల తరపు వ్యక్తులు, కొన్ని సంస్థలు వందలు వేల టికెట్స్ కొనేస్తారు. వాటిని జనాలు చూస్తారా లేదా అనవసరం. టికెట్లన్నీ అమ్ముడుపోతాయి. కానీ లోపల థియేటర్ మాత్రం ఖాళీగా ఉంటుంది. దీన్నే కార్పొరేట్ కంపెనీల బుకింగ్ పాలసీ అంటారు. అలా నిర్మాతే కొన్ని సంస్థలకు డబ్బులు ఇచ్చి మరీ ఇలా టికెట్లు అడ్వాన్స్ బుక్ అయ్యేలా లేదంటే హౌస్ఫుల్ అయ్యేలా చేస్తాడు. దీనివల్ల సినిమాకు ఆర్టిఫిషియల్గా క్రేజ్ వస్తుంది. ఓటీటీ రైట్స్ భారీ అమౌంట్ పలుకుతాయి. సో ఇక్కడ పోయిన డబ్బులు అక్కడొచ్చేస్తాయి. అచ్చంగా ఇదే ప్లాన్ పఠాన్, జవాన్ టైంలో కూడా చేశారు కాబట్టి 500 కోట్లు రాబట్టే స్టామినా ఉన్న షారుఖ్కి 2 సార్లు 1000 కోట్ల వసూళ్ల రికార్డ్స్ వచ్చాయంటున్నారు. ఇలాంటి జిమ్మిక్కులు మన దగ్గర నిర్మాతలకు అలవాట్లేదు. అంతగా ప్రెస్టీజ్ కోసం డమ్మీ టికెట్ బుకింగ్స్ చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేయరు. సో ఇప్పుడు స్త్రీ 2కి వస్తున్న కలెక్షన్లో 30% ఫేక్ అనే మాటే తేటతెల్లమవుతోంది. ఆల్రెడీ కల్కి వసూళ్లు తట్టుకోలేక ప్రభాస్ మీద జాలి చూపిస్తున్న కోణంలో తనని జోకర్లా చూపించారని నోరు జారాడు హిందీ నటుడు హర్షద్ వార్సీ. ఇప్పుడు స్త్రీ 2 వసూళ్ల వెనుకున్న మతలబు తెలిసాక ఒక తెలుగు హీరో ఎదిగితే బాలీవుడ్ ఎంతగా కుళ్ళుతో కుట్రలు పన్నుతుందో అర్థమవుతోంది.